Hi viewers, sir is on duty sir, sir is on duty sir, sir on డ్యూటీలో ఉన్నారండి అని నేను ఇంకోసారి చెప్తున్నా. ఏ సారు? Chandrababu Naidu sir. అదేంటి రిజల్ట్ రాలేదుగా? రిజల్ట్ రాకపోయినా ఓడిపోతున్నామని తెలిసి రాష్ట్రంలో పరిస్థితి అల్లకల్లోలంగా వదిలిపెట్టి వెళ్ళినట్టు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిస్థితి మొత్తం చక్కబెట్టి త్వరలో రాబోతుంది మా గవర్నమెంటే, పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, రిమైనింగ్ వాటికి సంబంధించి కావచ్చు, మరలా మీ సహాయ సహకారం సింగపూర్ వాళ్ళని కావచ్చు, అమెరికా వాళ్ళని కావచ్చు అడగడానికి వెళ్ళినాడు చంద్రబాబు నాయుడు. మీన్ వైల్ మూడు విషయాలు చక్కదిద్దాడు. ఒకటి, బట్టలు నొక్కాడు, డబ్బులు ఇవ్వకుండా హడావుడి చేశాడు, ముందు ఆ డబ్బులు ఇవ్వండి. నెంబర్ టూ, అల్ల కొల్లంగా ఉంది ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి ఎన్నికల కమిషన్కి రా గవర్నర్కి అందరికీ ఇంటిమేషన్ ఇచ్చి మొత్తం లెటర్లు రాసి చెప్తే వాళ్ళు కేంద్ర బలగాలని జూన్ పంతొమ్మిది వరకు ఉంచుతున్నారు. నెంబర్ త్రీ, ఈ ఆఫీస్ అని చెప్పేసి అప్గ్రేడ్ అనేది ఉంటుంది అనమాట. ఎలక్ట్రానిక్ ఆఫీస్ అని మొత్తం గవర్నమెంట్ సంబంధించి జీవోలు, ఆర్డర్లు లైక్ ఇవన్నీ అప్గ్రేడ్ చేస్తున్న మూమెంట్లో పాత కొన్ని ఎగిరిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా చేస్తే జగన్మోహన్ రెడ్డి యొక్క అక్రమాలు, పాపాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలా కాదు, అన్నీ ఉంచండి, రిజల్ట్ వచ్చాక అప్గ్రేడ్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చేసిన దానివల్ల ఈరోజు రాష్ట్ర పరిస్థితులు వన్ బై వన్ చక్కబెడతా ఉన్నాయి. అది పద్ధతి. అందుకన్నా హీజ్ ఆన్ డ్యూటీ సార్ అని. సో ఇప్పుడు చెప్పండి, ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడా, లేదంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి ఉన్న జగన్మోహన్ రెడ్డి నేను ఓడిపోయానని చెప్పేసి వెళ్ళిపోయాడు? కింద కామెంట్లో మీరే తెలియదు. మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా అరే మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలరా, అరే మన ప్రజలు రా అనుకున్న ప్రతిసారి కూడా చాలా చాలా రెస్పాన్సిబుల్గా వ్యవహరిస్తాడు. ఎంత అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఎవరైనా ఉండొచ్చు కాక ప్రజలంతా కూడా అరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రా అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. పద్ధతి అంటే అది, అడ్మినిస్ట్రేషన్ అంటే అది, పనివాడు అంటే అతను. అందుకే నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం. నాకు పార్టీలతో సంబంధం లే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా నేను చాలా ఆనందపడ్డా. అరే ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఆయన ఒక ఛాన్స్ అడుగున్నాడు, వైఎస్ రాజశేఖర పాలన మెరుగ్గా ఇస్తా అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, మంచి పని నిషేధం అన్నాడు, మెగా డిఎస్ అన్నాడు, ఇంకా సూపర్ అబ్బా అనుకున్నా. ఎబ్బే అన్నీ కబుర్లే, జరిగింది వచ్చేసి ఏమిలే. ఇప్పటికీ అదే కబుర్లు చెప్పుడు బతికేయటమే. ఆ కబుర్లు నమ్ముతూ నాలంటూ తిడుతూ కామెంట్ కూడా మరికొంతమంది. మారండ్రా బాబు.